హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే డే 1. మా హస్బెండ్ ఊరు వెళ్ళిన నెక్స్ట్ డే మార్నింగే లేసి టిఫిన్ అది ప్యాక్ చేసేసి మా పెద్ద పాపనైతే స్కూల్కి అయితే పంపించాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి బట్టలు అవన్నీ ఉతికేసాను. ఇంకా మా చిన్ను తల్లి అయితే ఆడుకుంటుంది పాపం, డిస్టర్బ్ చేయకుండా. ఇంక ఇక్కడ అంట్లు అవన్నీ పక్కన పెట్టుకున్నా. మొన్నెప్పుడో మోమోస్ చేద్దామని ఈ క్యాబేజ్ అయితే తీసుకొచ్చాను. ఇప్పటిదాకా దాని పక్కనే ఉంచాను, ఇంతవరకు చేయలేదు. ఇంకా మా పిల్లలు వదిలిపెట్టిన కొన్ని బూస్ట్ ఉంటే తాగేస్తున్నాను నేను. ఇలా వాళ్ళు మిగిల్చినవి మొత్తం కంప్లీట్ చేసేది నేనే. ఇంకా సర్లే మధ్యాహ్నానికి లంచ్ ఏం చేద్దాము అని ఇంట్లో కూరగాయలు ఏమున్నాయి అని చూస్తున్నాను. ఇక్కడైతే వంకాయలు అవి ఎండిపోయినాయి కూడా. ఇంకా అంట్లన్నీ అయితే ఆల్రెడీ కడిగే ఉన్నాయి. మేము ఇద్దరమే కదా, మా హస్బెండ్ లేరు కాబట్టి ఎక్కువ కుకింగ్ ఉండదు, ఎక్కువ అంట్లు కూడా ఉండవు. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు మేము, అందుకని ఇక్కడ స్నిక్కర్స్ చాక్లెట్ అయితే తింటున్నాము నేను, అను, చిన్ను. అమ్ముకి ఏంటంటే ఫ్రూట్ బాక్స్లో పెట్టి పంపిస్తాను. సో తను స్కూల్కి వెళ్ళినాక 1 అవర్ తర్వాత ఫ్రూట్ అయితే తింటుంది. పాలైతే కొన్ని తాగి వెళ్ళిద్ది, ఒక రోజు అయితే అసలు పాలు కూడా తాగదు. ఈరోజు అంటే స్నిక్కర్స్ చాక్లెట్ ఉంది కాబట్టి ఇది తింటున్నాం. ఇది లేకపోతే ఏది ఉంటే అది తినేస్తాము. ఏది లేదంటే అప్పుడు మేము బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాము. అదే మా హస్బెండ్ ఉంటే కొంచెం ప్రాపర్గా బ్రేక్ఫాస్ట్ చేసుకుని అయితే తింటాము. ఇంక ఇక్కడ హాఫ్ స్నిక్కర్స్ అయితే తినేసి పక్కన పెట్టాను. ఈ క్యాబేజ్ సంగతి చూద్దాము అనుకునే లోపు ఇక్కడ ఏందో కొంచెం పాడైనట్టు అనిపించింది. సో కట్ చేద్దాము, లేదంటే అసలు మొత్తానికే పాడైపోయింది అని చెప్పేసి తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యాబేజ్, కాలీఫ్లవర్ రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాలీఫ్లవర్ వచ్చేసి 1 కేజీ 100 రూపీస్ అంట. అది మళ్ళీ తొడియంతో పాటు వేస్తారు. ఇంకా అలాగే కూరగాయలు కూడా చాలా రేట్లుగానే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో లేనప్పుడు మేము ఎక్కువగా చేసుకునేది ఎక్కువగా పప్పు అయితే చేసేస్తాను, పిల్లలు తినేస్తారు అని. పప్పు ఇంకే ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి చేస్తాం. మోస్ట్లీ ఎగ్ తింటాము. ఎగ్ ఒక ట్రే తెచ్చిపెట్టేసి వెళ్తారు ఎక్కడికన్నా బయటకు వెళ్తుంటే. ఇంకా ఏం కర్రీ చేసుకోవడానికి టైం లేకపోయినా చేసుకుంటారు కదా అన్నట్టు. మొత్తానికి నా క్యాబేజ్ అయితే పాడవలేదు, లోపల ఫ్రెష్గానే ఉంది. సైడ్న కొంచెం డ్యామేజ్ అయింది అంతే. ఇంకా కొంచెం తీసి పక్కన పెడుతున్నాను. కుదిరితే ఈరోజు ఈవినింగే మామోస్ చేయాలి, లేదంటే రేపు చేస్తాను. ఇంకా అలా ఈరోజు డే మొత్తం ఇలా గడుస్తూ ఉంది. ఇప్పటికే టైము 11 అయింది. మా పాప 8:30కి వెళ్ళిపోయిద్ది. 8కి బస్సు వచ్చిద్ది, 8:30కి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయిద్ది కూడా. ఇంకా మళ్ళీ 2:30 దాకా రాదు. 2:30 లోపు మేము ఇక్కడ పనంతా చేసేసుకొని లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాము. మా చిన్ను అయితే నన్ను డిస్టర్బ్ చేయకుండా మంచిగా కూర్చొని ఆడుకునిద్ది.
ఇంక ఇక్కడ సరే మనం లంచ్ డైరెక్ట్‌గా ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ చేయలేదు కాబట్టి లంచ్ త్వరగా ప్రిపేర్ చేద్దామని ఇక్కడ బియ్యం అయితే కడుగుతున్నాను. ఇక్కడికొచ్చాక మేము యూజ్ చేస్తున్న బియ్యం వచ్చేసి ఫార్చునా సోనా రైస్. సోనా మసూరి కాదు, సోనా రైస్. కాకపోతే రైస్ చాలా బావుంటాయి. మేము ఎక్కడికెళ్ళినా సరే ఒకటికి 4 క్వాలిటీస్ రైస్ అయితే చెక్ చేసి ఫైనల్‌గా ఒకదానికైతే ఫిక్స్ అవుతాము. ఇక్కడ మా చిన్ను కూడా చాక్లెట్ తింటుంది. దాన్ని ఒక చిన్న ముక్కనే మినిమమ్ 1 అవర్ అన్నా తినిద్ది. అటు చూసి, ఇటు చూసి టెస్ట్ చేసి. ఇంకా కర్రీలోకైతే టమాటో పప్పు చేసుకుంటున్నాము. మార్నింగ్‌కి, ఈవినింగ్‌కి ఒకసారే కలిపి చేసుకుంటున్నాం. అండ్ రైస్ అయితే ఒకసారి వండుతున్నాను. ఈవినింగ్‌కి ఇంకొంచెం రైస్ ఉంటే అదే తింటాం. లేదంటే పిల్లలకి రోటీ చేస్తాను. ఇంకా అలా వంట ప్రిపేర్ అయ్యేలోపు రెండు గదుల్లో నుంచి కసువంతా ఊడ్చుకుంటా వచ్చేసాను. ఇంకా బయట హాల్ మొత్తం ఊడ్చేయాలి. ఇక్కడ చూడండి మా పిల్ల ఎన్ని బొమ్మలేసిద్దో. ఇంక మా చిన్ను అయితే ఇక్కడ ఇప్పటి నుంచే లెమన్ స్పూన్ ప్రాక్టీస్ అయితే చేసేస్తుంది. ఇంకా కసువంతా ఊడ్చి తుడిచేలోపు ఇక్కడ పప్పు ఉడికిపోయింది. ఇంక ఇక్కడ తాలింపు పెడుతున్నాను. తాలింపులో ఖచ్చితంగా ఇంగువ అయితే యాడ్ చేస్తాను, పిల్లలకి డైజెషన్ మంచిదని. ఇంకా మా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆకలేస్తుందని నేను మా చిన్ను కూర్చొని అయితే తినేసాము. ఇంకా మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చాక తినేసిద్ది. ఇలా డే అయితే మాది గడిచిపోయిద్ది. అన్నం తిన్నాక ఇంకా నేను అయితే ఈరోజు నిద్రపోయాము. నైట్ ఎందుకో నిద్ర పట్టలేదు. అసలు ఇంక వీళ్ళ డాడీ కూడా లేకపోయేలోపు పిల్లలు కూడా చాలాసేపు మేల్కొనున్నారు. ఇంక ఇక్కడ తింటా ఇద్దరం ముచ్చట్లు పెట్టుకుంటా తింటున్నాము. మా చిన్ను ఫోన్ చూస్తా ఈరోజు ఫస్ట్ టైం అన్నం అయితే తింటుంది. ఎప్పుడు అన్నం తినమన్నా కొంచెం తింటే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఫోన్ రికార్డ్ చేస్తున్నానని చెప్పేసి దాన్ని చూస్తా కొంచెం కొంచెం నోట్లో పెట్టుకుంటుంది. భలే అనిపించింది నాకు. రోజు అన్నం పెడితే సగం కింద సగం పైన వేసింది. అలాంటిది ఈరోజు వీడియో రికార్డ్ చేస్తున్నానని పద్ధతిగా కూర్చొని ఒకే ప్లేస్‌లో కూర్చొని తింటా ఉంది. ఇంకింతే ఈవినింగ్ దాకా మేము చేసిందైతే ఇదే. ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళి పాలు తీసుకొని వచ్చేసి మళ్ళీ నైట్ డిన్నర్ చేసి పిల్లలకి హోంవర్క్ చేయించేసి, ఇంకా మధ్యలో మా హస్బెండ్ కుదిరినప్పుడల్లా వీడియో కాల్ చేస్తారు పిల్లల్ని చూడటానికి. ఇంకా అలా మాట్లాడేసి నైట్ డిన్నర్ తినేసి అయితే పడుకుంటాము. ఇంక ఇలా డే 1 అయితే ఇలా గడిచింది. ఇంకా డే 2 ఏం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో పోస్ట్ చేస్తాను. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe to my channel. కొంచెం సపోర్ట్ చేయండి. Bye friends, bye bye, thank you all.